కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ టూ థౌజండ్ నైన్టీన్ సంవత్సరంలో దేశవ్యాప్తంగా ఒక్కొక్క బ్లాక్ వారిగా ఏ బ్లాక్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఎస్టీ పేద గిరిజన ఆదివాసీ సమస్య జనాభా ఎక్కువ ఉందో ఆ ఒక్కొక్క బ్లాక్ ఒక్కొక్క ఏకలవ్య పాఠశాలలను కేటాయి శాంక్షన్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది దాని తర్వాత టూ థౌసండ్ ట్వంటీ టూలో దాన్ని ఇరవై శాతం జనాభా ఉన్నటువంటి బ్లాక్లో కూడిపోవాలని చెప్పి నిర్ణయించడం దీన్ని దృష్టిలోచుకొని మొత్తం దేశవ్యాప్తంగా ఏడు వందల ఇరవై ఎనిమిది సెవెన్ ట్వంటీ ఎయిట్ ఈ పాఠశాలను ప్రారంభించాలని చెప్పి మందులు శాంక్షన్ చేసాం ప్రభుత్వం దానిలో ఇప్పటివరకు ఒక ఫోర్ టెన్ నాలుగు వందల పది పాఠశాలలు మాత్రం ఇప్పుడు నిర్వహణ జరుగుతున్నాయి కన్స్ట్రక్షన్ వస్తుంది కొన్ని కొన్ని ప్రారంభంగా కాబోతుంది దీని ద్వారా దాదాపు దేశవ్యాప్తంగా ఒక లక్ష ఇరవై ఏడు మంది పైగా స్టూడెంట్స్ చదువుకుంటూ ఉన్నారు అంటే ఒక్కొక్క స్కూల్కు ఫోర్ ఎయిటీ స్టూడెంట్స్ ఓకే మనం కోటా ఇవ్వాలి ఇతర స్పోర్ట్స్ కానీ ఇతరులకు కూడా మనం రిజర్వేషన్ కూడా ఒక్కొక్క స్టూడెంట్ పేరు మీద లక్ష తొమ్మిది వేల రూపాయలు ప్రతి సంవత్సరాలు ఖర్చు పెడుతున్నాం మనం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా థర్టీ ఎయిట్ క్రోర్స్ ఖర్చు పెడుతున్నాం మనం ఈ నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో ఫార్టీ ఎయిట్ క్రోర్స్ మన బిల్డింగ్ కూడా పూర్తి కేంద్ర ప్రభుత్వ నిధులతో మనం నిర్వహిస్తున్నాం ఇక తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఇరవై మూడు ఏకలవ్య పాఠశాలలు ఉన్నాయి ఇరవై మూడు దానిలో దాదాపు ఎనిమిది వేల మూడు వందల మంది స్టూడెంట్స్ చదువుకుంటూ ఉన్నాం అంటే ఒక మంచి ఆలోచన ఆదివాసీ ప్రాంతాల్లో గిరిజన ప్రాంతాల్లో చదువుకునే పిల్లలు కూడా వాళ్ళు కూడా మార్పు తీసుకురావాలి వాళ్ళకు పెద్ద పెద్ద చదువు చదువుకోవాలి క్వాలిటీ ఎడ్యుకేషన్ చదువుకోవాలి విద్య చదువుకోవాలి కానీ చదువుకోలేని స్థితిలో ఉన్నామని చెప్పి ఆలోచించిన తర్వాత నరేంద్ర మోడీ ప్రభుత్వం వాళ్ళకు కూడా మంచి విద్యార్థులు తయారు చేయాలి వాళ్ళ కళను బయట తీయాలి కొంతమంది స్పోర్ట్స్ విషయంలో కానీ రకరకాల వాళ్ళ నైపుణ్యతను బట్టి వాళ్ళకు శిక్షణ ఇవ్వాలి వాళ్ళ కూడా అనుకున్న స్థాయికి తీసుకోవాలి వాళ్ళ పేరెంట్స్ కూడా కళలు కంటారు ఎన్ని ఆశలు ఉన్నా కూడా పేద విద్యార్థులు చదువుకోలేని స్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా సమాన స్థాయికి తీసుకోవాలని చెప్పి కేవలం జంగల్కే పరిమితం కాకుండా మేము పేదోళ్ళము మేము చదువుకోలేము అన్నటువంటి ఒక మానసిక ధోరణి అవుతుందో దాన్ని తీసేయాలని విద్యార్థులు కూడా అటువంటి ఆలోచన ఉండకుండా వాళ్ళని కూడా ఈ స్థాయికి తీసుకురావాలి మన సమాన స్థాయికి తీసుకురావాలని ఉద్దేశంతోని ఉద్దేశంతో అన్ని ఫెసిలిటీస్తో మనం ఇలా ఈ పాఠశాల నిర్వహిస్తున్నాం కాబట్టి నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశం మేరకు దేశంలో ప్రతి ఎంపీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో ఏకలవ్య ఈ పాఠశాలను సందర్శించాలి అక్కడ సమస్యలు తెలుసుకోవాలి తెలుసుకొని వాటిని ఇంకా మెరుగైన దిశగా మనం తయారు చేయాలి వాటిని అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ పాఠశాల రావడం జరిగింది ఇవాళ నా పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి రెండు పాఠశాలలు ఉన్నాయి ఒకటేమో ఈ కొండపేట మరిబడ్డ ఇంకోటి ఎల్లాడిపేట దుమాల ఈ రెండు పాఠశాలను కూడా ఇలా సందర్శించి విద్యార్థులు కానీ సిబ్బంది కానీ ఎదుర్కొంటున్న సమస్యలు ఇక్కడ సౌకర్యాల విషయంలో ఉన్నటువంటి అన్ని విషయాలు తెలుసుకోవడం జరిగింది గౌరవ కలెక్టర్ గారు గౌరవ ఎస్పీ ఇతర అధికారులు కూడా రావడం జరిగింది తీసుకొని పూర్తి నివేదికను మన కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తాం పిల్లల ఆలోచన సిబ్బంది ఉపాధ్యాయుల ఆలోచనలు తెలుసుకొని కేంద్ర ప్రభుత్వం నివేదిక ఇస్తాం దానికి అనుగుణంగా దేశవ్యాప్తంగా కూడా ఇంకా మార్పులు తీసుకురావని చెప్పి ఆలోచనతో మాత్రం చేస్తాము